హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఫోర్ స్టెప్స్లో కమ్మనైన ప్రసాదం పులిహారం తయారు చేసుకుందాం. దానికి ఫస్ట్ స్టెప్లో ఒక గ్లాస్ రైస్ తీసుకొని టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని అన్నాన్ని ఈ విధంగా పొడి పొడిలాడేలా వండుకొని పక్కన పెట్టుకోవాలి. సెకండ్ స్టెప్లో ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండుని తీసుకొని దాని నుంచి ఈ విధంగా చిక్కటి గుజ్జును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. థర్డ్ స్టెప్లో పులిహోర పొడిని తయారు చేసుకుందాం. దానికి ఒక పెనం పెట్టుకొని పెనంలోనికి టూ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ నువ్వులు మరియు ఒక రెబ్బ కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసుకొని ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ పులిహోర పొడి అనేది పులిహోరకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పులిహోర తాలింపు కోసం ఒక బాణలి పెట్టుకొని దానిలోనికి అరకప్పు వరకు నెయ్యి వేసుకొని ఒక హాఫ్ కప్పు జీడిపప్పుని, హాఫ్ కప్పు పల్లీలు, టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పుని వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి రెండు ఎండుమిర్చి, ఒక ఏడు పచ్చిమిర్చి, తగినంత పసుపు, ఒక స్పూన్ సన్నగా తరుక్కున్న అల్లము, ఒక స్పూన్ సన్నగా తరిగిన బెల్లం మరియు మనం తీసి ఉంచిన చింతపండు గుజ్జుని బాగా వేసి కలుపుకోవాలి. ఇవంతా ఫ్రై అయిన తర్వాత చివరిగా దీంట్లోనికి ఒక చిటికెడు ఇంగువ వేసుకొని రైస్ని కలుపుకోవాలి. ఈ రైస్ కలిసిన తర్వాత దీనిలోనికి పులిహోర పొడిని మరియు తగినంత ఉప్పును వేసి చక్కగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక పావు గంట అలా ప్లేట్ పెట్టి ఉంచాలి. దీనివల్ల అన్నీ కలిసి పులిహోర చాలా కమ్మగా రెడీ అవుతుంది.